సభలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, సరిగ్గా 15 సంవత్సరాల క్రితం ఇదే రోజు తెలంగాణ ఉద్యమ నాయకుడు కేసీఆర్ గారు ఆమరణ నిరాహార దీక్షకు కూర్చొని 60 సంవత్సరాల తెలంగాణ ఉద్యమాన్ని ఒక మలుపు తిప్పినటువంటి సందర్భం ఈరోజు. మరి ఆ రోజు తెలంగాణలో పాలు తాగే పసిపిల్లవాడి నుంచి పండి ముసలి దాకా ప్రతి ఒక్కరూ మరి ఇప్పుడు గనక తెలంగాణ రాకపోతే ఖచ్చితంగా ఇంకెప్పటికీ రాదు, ఖచ్చితంగా బరిగీసి తెలంగాణ ఉద్యమంలో ముందుకు సాగుదామని మొత్తం యావత్ తెలంగాణ సమాజం ముందుకు రావడానికి ప్రధానమైన కారణం ఆనాటి ఉద్యమ నాయకుడు కేసీఆర్ గారి ఆమరణ నిరాహార దీక్ష మాత్రమే. ఒక ఉద్యమాన్ని ముందుకు నడిపినటువంటి నాయకుడు. ఆర్ఎస్ఎస్ నుంచి ఆర్ఎస్యు వరకు జెండాలన్నీ పక్కన పెట్టి తెలంగాణ రాష్ట్రం ఒకటే ఎజెండాగా యావత్ తెలంగాణ సమాజం అంతా ఆ రోజు కేసీఆర్ గారి దీక్ష స్ఫూర్తితో ముందుకు సాగి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం జరిగింది. ఒక చిన్న విషయం, ఒక గొర్రెల కాపరికి అడవిలో ఒక పులిపిల్ల దొరికిందట. ఆ పులిపిల్ల తీసుకొని ఆ గొర్రెల కాపరి ఆ మేక పిల్లలతో గొర్రెల పిల్లలతో తీసుకొని వచ్చి పెంచుతున్నాడు. ఆ గొర్రెలతో పాటు పెరిగినటువంటి ఆ పులిపిల్ల తాను కూడా గొర్రెనే అని భావించి వాటితో పాటు ఆకులు అలమలు తింటూ తిరుగుతున్నది. అటువంటి పులిపిల్ల తిరుగుతున్న సందర్భంలో ఒకరోజు అడవికి నిజంగా ఇంకో పులి వచ్చింది. వచ్చినటువంటి పులి ఆడున్నటువంటి పులిని చూసి ఉన్న మేకలన్నీ పారిపోతూ ఉంటే అక్కడున్నటువంటి ఈ పులిపిల్ల కూడా పులిని చూసి పారిపోతుంది మేకలాగానే. ఇప్పుడు పులి ఆశ్చర్యానికి గురై, ఎందుకు నువ్వెందుకు పారిపోతున్నావు, వాళ్ళంటే మేకలు గొర్రెలు, నువ్వెందుకు పారిపోతున్నావు అడుగుంటే, నేను కూడా మేకనే కదా అంటది. కాదు కాదు, నువ్వు పులి బిడ్డవు అని చెప్తే అది నమ్మకపోతే అక్కడ ఉన్నటువంటి నీటి దగ్గరికి తీసుకొని వెళ్ళి ఇక పులి నేను పులి బిడ్డ అని చూపెడుతుంది. అంటే అప్పుడు నమ్ముతుంది. అంటే తెలంగాణ సమాజం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తన నీళ్ళల్లో, నిధులల్లో, నియామకాల్లో, అన్ని రంగాలలో, చివరికి తన సంస్కృతి భాషలలో కూడా అన్ని రంగాలలో నష్టపోతుంటే కనీసం అవగాహన లేకుండా మనందరం సీమాంధ్ర జెండాలు పట్టుకొని ఆంధ్ర నాయకత్వం ఊడిగం చేస్తున్న రోజు ఉద్యమ నాయకుడు కేసీఆర్ ముందుకు వచ్చి నువ్వు పులిబిడ్డవు, జరుగుతున్న అన్యాయం తెలంగాణకి ఇదని తెలంగాణ ప్రజలందరినీ పులిబిడ్డల్లా తెలంగాణ ఉద్యమానికి ముందుకు తీసుకొచ్చినటువంటి సందర్భం. అటువంటి గొప్ప పార్టీలో అటువంటి గొప్ప నాయకుడు నాయకత్వంలో మరి ఆ రోజు విద్యార్థి విభాగం జిల్లా నాయకుడిగా రుద్రంపూర్ ఉద్యమ కేంద్రానికిలో ఒక భాగస్వామిగా పాల్గొన్నందుకు నేను ఎంతో సంతోషిస్తూ, అటువంటి కఠోరమైన పరిస్థితులనే ఈ జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ ఆంధ్ర బడా కాంట్రాక్టర్లను ఎదిరించి ఉద్యమాన్ని నడిపించిన సందర్భం ఉన్నటువంటి పార్టీ. ఈ గోకాసి రేవంత్ రెడ్డి ఈ తోల్తోపేల్ నాయకులను ఎదిరించడం పెద్ద సమస్య కాదని, ఖచ్చితంగా ఇదే స్ఫూర్తితో నాటి ఉద్యమ స్ఫూర్తి నుంచి నేటి స్ఫూర్తి వరకు ఇదే స్ఫూర్తితో ఈ జిల్లాలో 10కి 10 స్థానాలలో మళ్ళీ గులాబీ జెండాను ఎగరవేసి మీ ప్రభుత్వాన్ని మళ్ళీ అధికారంలో తెచ్చేంత వరకు అహర్నిశలు లేక కృషి చేస్తామని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.